ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నవరత్నాలు రూపంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను రూపొందించడం జరిగింది. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, నేను ఏదైతే ఈ రోజు మాట ఇస్తున్నానో, ఏదైతే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉందో దాన్ని ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావిస్తున్నాను. దీన్ని నేను పవిత్రంగా భావించి ఇందులో ఉన్న ప్రతి అంశాన్ని కూడా నూటికి నూరు శాతం అమలు చేయడానికి మీ అందరి చల్లని ఆశీస్సులతో, దీవెనలతో మన ప్రభుత్వం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నేను అమలు చేసి చూపిస్తానని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాటకి కట్టుబడి అధికారం చేపట్టిన సంవత్సర కాలంలోపే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు పెట్టిన మొట్టమొదటి సంతకం గత ప్రభుత్వ హయాంలో అరవై ఐదు సంవత్సరాలు నిండితేనే కానీ పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేని దాన్ని అరవై సంవత్సరాల వయసుకి మించి పెన్షన్ వర్తించే విధంగా మూడు వేల రూపాయలు పెన్షన్ పొందే విధంగా పెట్టిన మొట్టమొదటి సంతకం దగ్గర నుంచి అమ్మఒడి కానీ, విద్యా కానుక కానీ, విద్యా దీవెన కానీ, చేదోడు కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, మత్స్యకార భరోసా కానీ, వాహన మిత్ర కానీ, ఇలాంటి పథకాల ద్వారా ఈ దేశ చరిత్రలోనే ఎన్నటికీ లేని విధంగా సంక్షేమంలో సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు సంక్షేమం ఒకవైపు సంక్షేమంతో పాటు పారిశ్రామిక రంగంలో కూడా విశాఖపట్నం కేంద్రంగా జరిగిన గ్లోబల్ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో ప్రపంచ దేశాల్లోని దేశాల దేశ విదేశాల్లోనే కాకుండా ప్రపంచ దేశాల్లోని పారిశ్రామిక దిగ్గజాలందరినీ కూడా తీసుకొచ్చి ఆ రోజు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసి పారిశ్రామిక రంగంలో కూడా ముందడుగు వేయటం జరిగింది. అన్నిటికంటే కూడా ముఖ్యంగా సంక్షేమ పథకాల అమలు విషయంలో ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో సంక్షేమ పథకాల అర్హత విషయంలో అర్హతనే ప్రమాణంగా తీసుకుంటాం, కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అని వాటిని అమలు చేయడం కోసం ఒక కొత్త వ్యవస్థను రూపొందించి సచివాలయ వ్యవస్థ ద్వారా అర్హతనే ప్రమాణంగా అమలు చేసే విధంగా అధికారం చేపట్టిన ఆరు నెలల కాలంలోనే మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ జయంతి రోజు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండో తారీఖున సచివాలయ వ్యవస్థకు నాంది పలికి సుమారు లక్షా ముప్పై వేల మంది నిరుద్యోగ యువతి యువకుల్ని సచివాలయ సిబ్బందిగా, రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందిని వాలంటీర్లుగా నియమించి ఆ వ్యవస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి వార్డులోని కూడా పిహెచ్సిలు కావచ్చు, మెడికల్ కాలేజ్, పార్లమెంట్ నియోజకవర్గాల మెడికల్ కాలేజీ కావచ్చు, అన్ని రకాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మనం చేసింది చెప్పుకోలేని పరిస్థితుల్లో ఒకవైపు కుట్రలు కుతంత్రాలతో, అబద్ధపు అసత్యపు కథనాలతో జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి మంచి పనిని కూడా సాధ్యమైన మేర వరకు న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగులను ఆసరాగా చేసుకుని కోర్టు కేసుల ద్వారా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇంకా పెద్ద ఎత్తున దుష్ప్రచారాలు చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, అపోహలు సృష్టించి, అలజడిని సృష్టించి ప్రజల్లో ఆందోళన క్రియేట్ చేసి ఆ అడ్డదారిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఎలాంటి వాగ్దానాలు ఇచ్చారో మనందరికీ కూడా తెలుసు.
ఈరోజు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజాధనంతో ఓట్లు కొనాలంటే అందులో సిద్ధహస్తులు. ముఖ్యంగా దానికి ఉదాహరణ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బ్రాండింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా అందరికీ తెలియని ఉద్దేశంతో ఒకటే రకమైన బ్రాండింగ్తో మనం ముందుకెళ్ళాం. కానీ చంద్రబాబు నాయుడు గారు టూ టైప్స్, ఏది ఎవరికి లబ్ధి చేకూరుతుందో వాళ్ళకి మాత్రమే వెళ్ళే విధంగా. ఉదాహరణకు మన పెన్షన్ చూసుకుంటే పెన్షన్ సంబంధించి ఆ పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ప్రచారం చేసేవారు, ఒకటే ప్రచారం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తారీఖు మీకు మూడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఏప్రిల్లో పెరిగిన వెయ్యి, మేలో పెరిగిన వెయ్యి, జూన్లో పెరిగిన వెయ్యి, జూలైలో పెరిగిన వెయ్యి కలిసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే జూలై నెలలో మీకు ఏడు వేలు వస్తుంది. అంటే చాలా తెలివిగా అరవై ఆరు లక్షల మంది పెన్షనర్స్ని, అరవై ఆరు లక్షల ఓట్లని ఓటుకి నాలుగు వేలు ప్రజాధనంతో ప్రభుత్వ సొమ్ముతో ఓటు కొన్న ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈ విధంగా ప్రతి అంశంలో వికలాంగులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తారీఖున మీకు మూడు వేలు వస్తుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఏప్రిల్ మూడు వేలు. కనీసం పశ్చాత్తాపం లేకుండా అయ్యో ప్రజలకి మనం అమ్మఒడికి సంబంధించి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నాం, రైతు భరోసా చేస్తా ఉన్నాం, నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నాం, ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నాం, సంపద సృష్టిస్తా ఉన్నాం. ఈ చెప్పిన మాటల మీద ఏ మాట మీద కూడా నిలబడకపోగా కనీసం పశ్చాత్తాపం కూడా లేకుండా ఈ నా ఈ హామీలు ఇచ్చాం, వీటిలో కొన్ని అయినా చేయలేకపోయిన పశ్చాత్తాపం లేకుండా అధికారం చేపట్టిన ప్రతి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ప్రతి విషయంలోనూ కూడా ప్రతి నెపాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టుతా ఉన్నారు. మీరే కదా ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు ఉన్నాయని తప్పుడు ప్రచారం చేసింది. పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు ఉన్నాయని మీరు ప్రచారం చేసి మీ మేనిఫెస్టోలో కూడా మీ పత్రికల్లో, ఎల్లో మీడియాకి సంబంధించిన పత్రికల్లో పెద్ద పెద్దన బ్యానర్ కథనాలు రాసిన మీరు ఈరోజు మీకు తెలుసు పదిహేను సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఈరోజు ఏ రకంగా మీరు హామీలు ఇచ్చారు? వీటన్నిటిని కూడా ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మనం పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గతంలో ఏ విధంగా అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీని చేతుల్లోకి లాక్కున్నాడో ఈ విధంగానే వెన్నుపోటు పొడిచి ఈరోజు రాష్ట్ర ప్రజలు కూడా వెన్నుపోటు పొడిచిన సందర్భంగా దీన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలి. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని మనం వినూత్నంగా, ఎందుకంటే ఏదో మనం మన క్యాడర్ని గ్యాదర్ చేసాం, క్యాడర్ని తీసుకెళ్ళామనేది కాకుండా అన్ని వర్గాల వారిని కూడా ఈ వెన్నుపోటు దినోత్సవంలో మనం మమేకం చేయాల్సిన అవసరం ఉంది. ఆటో కార్మికులు కానీ, నష్టపోయిన వాలంటీర్లు కానీ, ఎంవీ వెహికల్కి సంబంధించి కానీ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే చంద్రబాబు నాయుడు వాళ్ళు ఈరోజు నష్టపోయారో వాళ్ళందరిలోనే కూడా చర్చ జరిగే విధంగా ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు క్షేత్రస్థాయిలో అందరినీ కూడా మమేకం చేసి అందరినీ కూడా చైతన్యపరిచి రేపు నాలుగో తారీఖున వారందరూ కూడా మనతో కలిసి ఇది పార్టీ కార్యక్రమం కాకుండా ప్రజల తరపున ప్రజా కార్యక్రమంలో ఒక ప్రజా ఉద్యమంలా దీన్ని తీర్చిదిద్దాలని ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరిని కూడా చేస్తూ అన్ని కంటే కూడా ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చేసిన అన్యాయం. ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో మేధావులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు. ఆంధ్ర యూనివర్సిటీ కావచ్చు, ఎంతో మంది విద్యావేత్తల్ని, మేధావుల్ని, విజ్ఞుల్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసింది విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంతం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పార్టీ పరంగా చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో కానీ, రెండు వేల ఇరవై నాలుగులో కానీ మనం ఇక్కడ చేదు ఫలితాన్ని చూసాం. ఇక్కడ ఒక అపోహ ఏంటంటే, ఒక పెద్ద అపోహ క్రియేట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ ప్రాంతాన్ని ఏదో చేసేస్తారని. దాన్ని ఈరోజు అందరూ కూడా ఆ మేధావులు, ఆ విద్యావంతులు, ఆ విజ్ఞులు కూడా చర్చ జరిగే విధంగా పార్కుల్లో కావచ్చు, మన ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, దేవాలయాల్లో కావచ్చు, చర్చిల్లో కావచ్చు, ఆ ఎక్కడ ఫ్రెండ్స్ ఉంటే అక్కడ ఈ రెండు మూడు రోజుల పాటు అయ్యా మీరు చంద్రబాబు నాయుడు గారిని విశ్వసించారు, వేల మెజార్టీలతోటి కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు మీరు గెలిపించారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్ర ప్రాంతం మీద, విశాఖపట్నం ప్రాంతం మీద సమితి ప్రేమ చూపిస్తా ఉన్నాడు. దానికి ఉదాహరణ, గడిచిన పన్నెండు నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ విశాఖపట్నానికి కానీ ఒక కోటి రూపాయలు, కనీసం కోటి రూపాయల నిధులు రాష్ట్ర ఖజానా నుంచి అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ఈరోజు కేటాయించాడా? లేదు. ఇది వాస్తవం. కానీ అమరావతి మీద దత్తపుత్రుగా అమరావతిని దత్తత తీసుకుని అమరావతి మీద అపారమైన ప్రేమ చూపిస్తూ, ఈ ప్రాంతం మీద వివక్ష చూపిస్తూ, ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తూ, ఈ ప్రాంతానికి వచ్చిన పెట్టుబడిదారుల్ని అమరావతికో లేకపోతే పక్క ప్రాంతాలకో రమ్మని ఈరోజు చంద్రబాబు నాయుడు బలవంతం చేస్తూ ఈ ప్రాంతాన్ని మీద చూపిస్తున్న వివక్షను కూడా ప్రతి చోట చర్చ చేసే విధంగా తీసుకెళ్లాలని ఈ కార్యక్రమాన్ని ఒక వినూత్నంగా మనం పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అందరిలోని చర్చ జరిగే విధంగా తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, సమన్వయకర్త మల్లా విజయప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.